నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. భవిష్యత్ రాజకీయాలపై telangana bjp ఇప్పటి నుంచే కొంత కసరత్తు ప్రారంభం చేసినట్టుగా తెలుస్తోంది. తెలంగాణలో ఎలాగైనా అధికారంలోకి రావాలని bjp వ్యూహరచన చేస్తోంది పెద్ద ఎత్తున. ఇందులో భాగంగానే కరీంనగర్ నుంచే bjp పావులు కదుపుతోంది. ఇప్పటికే సౌత్లో పాగా వేయాలని bjp లక్ష్యం కారణంగా తెలంగాణని గేట్వేగా ఎంచుకుంది సౌత్కు. ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 స్థానాలను కూడా bjp కైవసం చేసుకున్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. దీంతో పార్టీలో కొత్త జోష్ నింపినట్టుగా అయింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచినటువంటి ఉత్సాహంతో స్థానిక ఎన్నికలపైన కమలం పార్టీ కసరత్తు కొంత అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే స్థానిక ఎన్నికల్లో విజయం సాధిస్తే 2028 అసెంబ్లీ ఎన్నికల్లో సునాయాసంగా గెలిచే అవకాశాలు ఉంటాయని bjp నాయకులు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ దిశగా హైకమాండ్ అడుగులు వేస్తోంది. కరీంనగర్లో కేంద్రంగానే కొంత పట్టభద్రులు, టీచర్ ఎమ్మెల్సీ స్థానాలను కూడా bjp గెలుచుకోవడంతో అంటే ఉత్తర తెలంగాణలో కొంత కమలం పార్టీ పట్టు సాధిస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడి నుంచే కొంత కమలం నేతలు ఫుల్ జోష్లో ఉన్నారు ఆ విజయం తర్వాత. మరి కరీంనగర్లో వచ్చినటువంటి ఫలితాలతోటే తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇదే వ్యూహంతో వెళ్లాలని bjp నాయకులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. సో ఇప్పుడు కరీంనగర్లో bjp బలంగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. దీంతో పాటుగా ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతి ఎన్నికల్లో కూడా bjp కరీంనగర్లో అంతకంతకు ఓటింగ్ పెరుగుతూ వస్తోంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కరీంనగర్లో bjp లేని ఫామ్ ఎంపీ ఎన్నికల్లో మాత్రం కలిసి వచ్చింది. ఇక ఆ తర్వాత అదే జోష్తో తాజాగా జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా bjp తన ప్రభావం చూపించింది. ఇక ఈ ఎన్నిక ఉత్తర తెలంగాణపై తీవ్రమైనటువంటి ప్రభావాలు చూపే అవకాశాలు ఉన్నట్టుగా ఇప్పటికే రాజకీయ విశ్లేషకులందరూ భావిస్తున్నారు. మరి ఇదే ఉత్సాహంతో స్థానిక ఎన్నికల్లో కూడా పనిచేసేలా bjp హైకమాండ్ కొంత దిగువ స్థాయి నేతలకు దిశానిర్దేశం బలంగా చేస్తున్నట్టు కనిపిస్తోంది. సర్పంచ్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కూడా పోటీ చేయాలని bjp హైకమాండ్ ఇప్పటికే భావిస్తోంది. ఆ దిశగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా దిగువ స్థాయి నేతలతో కొంత సమావేశాలు నిర్వహించడం కూడా ప్రారంభించింది. ఈ సమావేశాల్లో bjp అగ్రనాయకులు పాల్గొనాలని కూడా ఇప్పటికే హైకమాండ్ సూచిస్తుంది, ఆదేశాలు జారీ చేసింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి బాధ్యులు కూడా ఈ సమావేశాల్లో పాల్గొని కార్యకర్తలకు దిశానిర్దేశం చేయాలని కూడా వాళ్ళు ఇప్పటికే కొంత ఆదేశాలు ఇస్తున్నారు. ఆయా జిల్లాలు, నియోజకవర్గాల్లో ప్రజల్లో బలంగా ఉన్నటువంటి నేతలను బీజేపీలోకి చేర్చుకునేలా కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి నేతలకు కూడా కొంత బాధ్యతలు అప్పగించింది bjp స్థానిక నాయకత్వం. మరోవైపు గ్రామ స్థాయిలో bjp కలిసి వచ్చే అవకాశాలపైన కూడా కమలం పార్టీ ఇప్పటికే ఫోకస్ పెట్టింది. ఇందుకోసం బీఆర్ఎస్ అట్లాగే కాంగ్రెస్ పార్టీల్లో కొంత అసంతృప్తిలో ఉన్నటువంటి నేతలను కూడా బీజేపీలో చేర్చుకునే ప్లాన్ చేస్తున్నట్టుగా కొంత ఇంటర్నల్ నుంచి మనకు bjp నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో ఇప్పుడు చేరికల మీద కూడా కొంత ప్లాన్ చేయబోతున్నట్టుగా bjp కనిపిస్తుంది. సో ఇప్పుడు బలమైనటువంటి నేతలను బీజేపీలో చేర్చుకోవడం వల్ల పార్టీ బలపడుతుందని పార్టీ హైకమాండ్ భావిస్తోంది. నేతలు కలిసికట్టుగా పనిచేయాలని 2028 ఎన్నికల్లో ఖచ్చితంగా తెలంగాణలో bjp విజయమే లక్ష్యంగా నేతలు ముందుకు వెళ్లాలని కూడా హైకమాండ్ చెప్తోంది. ఇక హైకమాండ్ ఆదేశాలతో ఆయా జిల్లాల్లో పట్టు సాధించడం కోసం అగ్ర నాయకులు సమావేశాలు కొంత పాల్గొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మేరకు ఆయా జిల్లాల్లో నేతలు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే కొంత గ్రౌండ్ వర్క్ జరుగుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు స్థానిక ఎన్నికల్లో bjp మీద అభిమానం ఉండే కొంత సానుభూతి పరులను కూడా కొంత గెలిపించేలా పావులు కదుపుతున్నారు. కరీంనగర్ నుంచి ఉత్తర తెలంగాణలో ప్రభావం చూపించేలా కూడా బీజేపీ హైకమాండ్ పెద్ద ఎత్తున ఇవాళ కరీంనగర్ గ్రౌండ్ తోటి వ్యూహం రచిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో బీజేపీ వ్యూహం సక్సెస్ అవుతుందని మీరు అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.